మనిషి నిద్రించినప్పుడు కలలు రావటం సహజం, కలలు కనటం సహజం. అయితే కొన్నిసార్లు కలలో కాకులు కనబడుతూ ఉంటాయి. అలా కాకులు కనబడితే దేనికి సంకేతం, శుభమా అశుభమా అనే సందేహం చాలామందికి కలుగుతూ ఉంటుంది. మరి కలలో కాకి కనబడితే ఏం జరుగుతుంది? అది శుభానికి సంకేతమా లేక అశుభానికి సంకేతమా అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ భూమి మీద ఉన్న అనేక జీవరాశుల్లో పక్షులు కూడా ఒకటి. మనం ప్రతిరోజు అనేక రకాల పక్షులను చూస్తూ వాటి అరుపులను వింటూ ఉంటాం. మన దేశంలో ఇతర పక్షుల కంటే కాకికి దాని అరుపుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. కాకి మన పితృదేవతల ప్రతినిధి అని హిందూ ధర్మాలు తెలియజేస్తూ ఉన్నాయి. కర్మకాండలలో భాగంగా కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. ఆ ఆహారాన్ని కాకి తింటే తమ పెద్దలు సంతృప్తి చెందారని, ఒకవేళ కాకి ముట్టనట్లయితే వారికి ఇష్టమైన కోరిక ఏదో తాము తీర్చనందువలన అసంతృప్తికి గురి అయ్యారని అనుకుంటూ ఉంటారు. ఆ కోరిక ఏదో తెలుసుకుని దానిని తీర్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని వెనుక కొన్ని పురాణ కథనాలు కూడా ఉన్నాయి. పూర్వం రావణాసురుడికి భయపడి కాకి రూపాన్ని ధరించిన యముడు కాకులకు గొప్ప వరాలు ఇచ్చాడు. తాను ప్రాణులన్నిటికీ రోగాలను కలిగించేవాడు గనుక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువల్ల ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలేవి రావన్నాడు. అవి చిరాయువులై ఉంటాయని కాకులకు వరమిచ్చాడు యముడు. యమలోకంలో నరకబాధలను భరించే వారి బంధువులు అలా మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకలోకంలోని వారికి తృప్తి కలుగుతుందన్నారు. యముడు స్వయంగా కాకులకు ఈ వరాలిచ్చినందువలనే ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉన్నారు. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తూ ఉంటారు, కాకులకు ఆహారం పెడితే నీ పూర్వీకులకు చేరుతుందని ఒక వరం ఇస్తాడు. రాముడి వరం ప్రకారమే నేటికీ కాకులకు ఆహారాన్ని పెడతారనే నానుడి కూడా ఉంది. మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇది కూడా త్రేతాయుగం నాటిదే. ఇంద్రుని కుమారుడు జయంతుడు కాకి రూపంలో వచ్చి సీత కాలికి గాయం చేస్తాడు. ఇది చూసిన రాముడు కాకి కన్ను పొడి చేస్తారు. తర్వాత జయంతుడు తన తప్పును గ్రహించి శ్రీరాముని క్షమాపణ కోరుతాడు. అప్పుడు రాముడు అతన్ని క్షమించి ఈరోజు తర్వాత మీకు ఇచ్చిన ఆహారం పూర్వీకులు అందుకుంటారని చెప్తూ ఉంటాడు.
అప్పటి నుంచి కాకిని పూర్వీకుల రూపంగా భావిస్తారు. మరొక కథనం ప్రకారం చాలా కాలం క్రితం ఈ కాకుల్లో ఒక కాకి సూర్య భగవానుడి కోసం తపస్సు చేసింది. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలని ఆ కాకిని సూర్యుడు అడుగగా, ఈ సృష్టిలో నాకు చాలా అపఖ్యాతి ఉంది, కాకా అని అరుస్తూ ఉంటే నన్ను అందరూ విసుక్కుంటూ ఉన్నారు, అందరూ నన్ను తిట్టుకుంటూ ఉన్నారు, దగ్గరకు రానియ్యటం లేదు అని చెప్తుంది. నాకు కూడా గుర్తింపు వచ్చేలాగా, నేను కూడా ఎవరికైనా వాహనం అయ్యేలాగా నన్ను అనుగ్రహించు అని కాకి సూర్యుడిని అడుగుతుంది. అప్పుడు సూర్యుడు నేను నీకు రెండు వరాలు ఇస్తున్నాను అని చెప్తూ, ఒకటి, పితృదేవతలకు పెట్టే పిండం ఈ రోజు నుంచి నీకు పెట్టుగాక, కాకులు తింటేనే ఆ ఆహారం చనిపోయిన పితృదేవతలకు చేరాలి అని మొదటి వరం ఇచ్చాడు. ఇక రెండవ వరం ఏమిటంటే, నా కుమారుడు శనీశ్వరుడు ఉన్నాడు, నాకు వాహనంగా ఉండు అని రెండవ వరం ఇచ్చాడు సూర్యుడు కాకికి. ఇలా కాకికి సూర్యభగవానుడు ఈ రెండు వరాలు ఇచ్చాడు. మొత్తానికి యముడిని తన రూపంలోనికి ఆహ్వానించిన కాకి ధర్మదేవత అయ్యింది. శనిదేవునికి వాహనమై ప్రసిద్ధిని పొందింది. పితృస్వరూపమై పిండాన్ని ఆరగించి పితృదేవతల సంతృప్తికి కారణమయ్యింది. కాకి అనేది శని భగవానుని అనుగ్రహం పొందింది, శనిదేవుడి వాహనం. అందుచేత కాకికి అన్నం పెడితే అది శని భగవానునికే దానం చేసినట్లవుతుందని విశ్వాసం. ఇతర పక్షుల కంటే పిలిచిన వెంటనే వచ్చే కాకికి అన్నం పెట్టటం ఇప్పటికీ మనోళ్ళు మర్చిపోలేదు. ఇంకా పితృదేవతలు కాకుల రూపంలో మనతో ఉంటారని, అందుకే వారు మరణించిన తిథులు అమావాస్య రోజుల్లో అన్నం పెట్టడం ఆనవాయితీగా వస్తుందని జ్యోతిష్య నిపుణులు అంటూ ఉన్నారు. కాకి గురించి కొన్ని శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. అయితే కొంతమందికి కలలో కాకులు కనిపిస్తూ ఉంటాయి. అలా కనిపించినప్పుడు ఏం జరుగుతుందో అని చాలామంది భయపడిపోతూ ఉంటారు. ముందు కలను అర్థం చేసుకోవడానికి మనం కలను ఏ స్థితిలో ఏ సమయంలో చూశామో తెలుసుకోవటం అవసరం. కలల శాస్త్రం ప్రకారం కలలను భవిష్యత్తు అంటారు. మీరు కలలో ఏది చూసినా అది ఖచ్చితంగా ఏదో అర్థం కలిగి ఉంటుంది. అది మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కాకుల గురించి కలలు కన్నట్లయితే ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే కలలో కాకి ఎలా కనిపించిందో గుర్తు చేసుకోవాలి. చాలామంది కాకిని అశుభ పక్షిగా పరిగణిస్తారు. ఇది మృత్యుదేవత యమరాజుతో సంబంధం కలిగి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. గరుడ పురాణంలో కూడా దీని ప్రస్తావన ఉంది కాబట్టి కాకి కలలో కనిపిస్తే అది అశుభానికి సూచిక అనుకుంటారు. కానీ కలలో కాకిని చూడటం ఎల్లప్పుడూ దురదృష్టం, అశుభం కాదు. కొన్నిసార్లు కాకి కలలో కనిపిస్తే శుభం కూడా జరుగుతుంది. కలలో ఎగిరే కాకి కనిపిస్తే అది మంచి కల కాదు.
కలలో కాకి ఎగురుతున్నట్లు కనిపిస్తే మీరు త్వరలో మానసిక సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారని అర్థం. మీ ఫ్యూచర్లో ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. మీ సమయము, డబ్బు రెండూ కూడా వృధా అవ్వచ్చు. కలలో ఎగిరే కాకి కనిపిస్తే అది మీ ఉద్యోగాన్ని కూడా ప్రభావితం చేయవచ్చు. కాబట్టి కలలో ఎగిరే కాకి కనిపిస్తే కాస్త జాగ్రత్త పడండి. డబ్బును పొదుపుగా వాడుకోండి. ఎవరితోనూ గొడవలు పడకుండా ముందే జాగ్రత్త పడండి. కలలో కాకి తలపై కూర్చున్నట్లు కనిపిస్తే అది కూడా అశుభకరమైన కల. ఇలా కలలో కాకి తలపై కూర్చున్నట్లు కనిపిస్తే అది భవిష్యత్తులో రాబోయే మరణానికి సంకేతం. మీ ఇంట్లో లేదా మీకే జరగకూడనిది జరగవచ్చు. ఇలాంటి అశుభకరమైన కల వస్తే మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. మీరు కాకిని పట్టుకున్నట్లు కలగన్నట్లయితే అది మీకు శుభ సూచకం. ఇలా కలలో కాకిని పట్టుకున్నట్టు కనిపిస్తే త్వరలో మీ కుటుంబ అవసరాలు తీరుతాయి అని అర్థం. ధనలాభము, వస్తులాభము, సంపద కలుగుతుంది అని అర్థం. కాకి భయంకరమైన శబ్దం చేస్తున్నట్టు లేదా కాకి కేకలు వేస్తున్నట్టు మీకు కలలో కనిపించినట్లయితే అది కూడా మంచి సంకేతం కాదు. ఇలా కల వస్తే ఇంట్లో ఏదైనా చెడు జరగబోతోందని దీని అర్థం. వాస్తవానికి ఈ సంకేతం భవిష్యత్తులో రాబోయే ఆర్థిక సమస్యలకు సూచిక. అలాగే కలలో కాకి నిండు కుండ మీద వాలినట్టు కనిపిస్తే మీకు బాగా సంపద కలిసి వస్తుందని సంకేతం. అంటే మీ ఇంటి నిండుగా సంపద వస్తుందని అర్థం. అది వస్తు రూపేణా అయినా కావచ్చు, లేదా ధనం రూపేణా అయినా కావచ్చు. ఖచ్చితంగా లాభం మాత్రం కలుగుతుంది. అదేవిధంగా కలలో కాకి మీతో మానవ భాషలో మాట్లాడుతున్నట్టు కనిపించినట్లయితే అది కూడా శుభ సంకేతమే. అలా కాకులు మాట్లాడినట్టు కనిపిస్తే మీ పితృదేవతలు మీతో మాట్లాడారని అర్థం చేసుకోవాలి. అలా కాకి మీతో మాట్లాడినప్పుడు ఏదైనా కోరిక కోరినట్లయితే ఆ కోరికను మీ పితృదేవతలే కోరారని భావించి ఆ కోరికను తీర్చే ప్రయత్నం చేయండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇలా కాకి కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయం ఆ కాకి ఏ స్థితిలో కనిపించింది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. కలలో కాకులు కనిపిస్తే చెడు జరుగుతుందేమో అని భయపడవలసిన అవసరం లేదు. దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. లేదా ప్రతిరోజు కాకికి ఒక ముద్ద అన్నం పెడితే ఆ కాకుల దుష్ప్రభావాలు ఏమీ మీ మీద పని చేయవు. కనుక కాకులకు అన్నం పెట్టండి. కాకులు కలలో కనిపిస్తే ఏదో కీడు జరగబోతుంది అనే అపోహలు వదిలేసి ఆనందంగా జీవించండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.